తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. Hyderabad లాల్ బహదూర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, దుద్దిళ్ల శ్రీధర్బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహాలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ అధినేత్రి Sonia Gandhi, ఎంపీ Rahul Gandhi, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, జాతీయ ప్రధాన కార్యదర్శి Priyanka Gandhi వాద్రా, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సహా పలువురు సీనియర్ నేతలు హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం తర్వాత ఆరు గ్యారంటీలపై తొలి సంతకం చేశారు రేవంత్ రెడ్డి. మరుగుజ్జు వికలాంగురాలు రజనీకి ఉద్యోగాన్ని కల్పించడానికి ఉద్దేశించిన ఫైల్పై రెండో సంతకం చేశారు. అనంతరం సర్వమత ప్రార్థనల్లో పాల్గొన్నారు. రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుతానంటూ హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రేవంత్ రెడ్డి తన భార్యతో కలిసి Sonia Gandhi ఆశీర్వాదాన్ని తీసుకోవడం ఆకట్టుకుంది. నేరుగా తన భార్యతో కలిసి Sonia Gandhi వద్దకు వెళ్లి పాద నమస్కారం చేశారు రేవంత్. తన భార్యని పరిచయం చేశారు. తన కూతురు, అల్లుడు, మనవణ్ణి Sonia Gandhi, Rahul Gandhi, ప్రియాంక గాంధీలకి పరిచయం చేశారు రేవంత్ రెడ్డి.